ప్రజలు ఏమనుకుంటారని కూడా మీకు సోయలేదా ఈ రాతలు రాసేటప్పుడు? ఇతరత్ర కారణాలు చూపించి నిర్ణయాలు వాయిదా వేయడానికి వీల్లేదంట. అంత సీన్ లేదులే, మీరెవరా చెప్పండి. నేనేమంటే ఫిరాయింపులపై స్పీకర్ నిర్ణయాలు న్యాయ సమీక్షకు లోబడి ఉండాల్సిందేనని కూడా, ఫిరాయింపులపై స్పీకర్ నిర్ణయాలు న్యాయ సమీక్షలకు లోబడి ఉండాల్సిందేనని చెప్తా ఉంటూ విచారణ పేరుతో పొడిగింపునకు ఎమ్మెల్యేలు ప్రయత్నిస్తే చర్యలు తీసుకోవచ్చంట. అంతనా? ఆపరేషన్ సక్సెస్, పేషెంట్ డెడ్ అనేటువంటి స్థితిని న్యాయస్థానం ఉపేక్షించబోదు అని చెప్పి chief justice BR Gavai, justice AG Masih ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఫిరాయింపులపై గతంలో హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి ఉత్తర్వులు కొట్టివేసింది అన్నట్టు కూడా నేను చెప్తా ఉన్నాను. నేను ఒకటి చెప్తా ఉన్నా, ఫిరాయింపు చట్టాలు ఏదైతే చేసినప్పుడు ముఖ్యంగా పార్లమెంట్లో ఒక బిల్ అనేది ఏర్పాటు చేయాలి. అదొక శాసనం ఉండాలి. ఇది చేస్తే తప్పు, ఇది చేయకూడదు అన్నప్పుడు ఫస్ట్ చచ్చేది ఎవడంటే బీఆర్ఎస్, బీజేపీ. దమ్ముంటే బీజేపీ పార్లమెంట్లో చట్టం తేవాలి, దమ్ముంటే బీజేపీ పార్లమెంట్లో చట్టం తేవాలి. చట్టం తెస్తే సావు దెబ్బ తినతోడు ఎవడు దొంగనే తింటాడు. పార్టీలను పార్టీలను ముంచినటువంటి దుర్మార్గులు, ఇంతకు మొదలు చేసినటువంటి గత దాంట్లో చేసినటువంటి వాళ్ళకు కూడా, ప్రభుత్వాలకు కూడా వాళ్ళకి శిక్ష వేయండి. ఇప్పుడు ఒకవేళ స్పీకర్కి ఇప్పుడు ఉన్నటువంటి స్పీకర్కు గడ్డం ప్రసాద్ గారికి శిక్ష పడేది ఉంటే అంతకు మొదలు కేసీఆర్ ప్లేన్లో ఉన్నటువంటి ఆ ముఖ్యమంత్రికి కూడా వాళ్ళకు కూడా పడాలి కదా శిక్ష, అలా కూడా శిక్ష పడాలి కదా. దాని గురించి మనం మాట్లాడేటువంటి పరిస్థితి వచ్చింది. ఇక 3 నెలల్లో ఉప ఎన్నికలు వస్తాయంట చెప్తూ ఉన్నారు వీళ్ళు. ఉప ఎన్నికలు వస్తాయి, సుప్రీంకోర్టు తీర్పుతో సర్వత్రా చర్చలు, స్పీకర్ తప్పనిసరిగా నిర్ణయం తీసుకోవాల్సిందేనంటూ నిపుణులు చెప్తా ఉన్నారు. వేటు వేసి తీరాల్సిందే అని కూడా వీళ్ళు ఏందో మాట్లాడుతూ ఉన్నారు. ఇది అంటే వీళ్ళ పని చూడ ఎట్లా ఉంది. ఇక్కడ పెద్ద ఫోటో వేసుకొని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి వేసుకొని ఒక స్పీకర్ ఒక న్యాయ నిర్ణేత అధికారంగా వ్యవహరిస్తూనే హైకోర్టు సుప్రీంకోర్టు అధికార పరిధి లోబడి ఉండేటువంటి ట్రిబ్యునల్ వ్యవహరిస్తారు. అంటే స్పీకర్ అలా వ్యవహరించేటువంటి క్రమంలో రాజ్యాంగపరమైనటువంటి మినహాయింపులు ఏవి ఆయనకు పొందలేరు అని కూడా వీళ్ళు చెప్పారు అనమాట. రాజకీయ ఫిరాయింపులతోనే దుష్ట సాంప్రదాయ జాతీయ స్థాయిలో ఆందోళనకరటువంటి అంశాలను మారింది. వాటిని అరికట్టకపోతే అవి ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసేటువంటి శక్తులుగా మారుతాయి. నేనేమంటానంటే సుప్రీంకోర్టు ఏం చేయాలంటే అందులున్నదే చదవాలి, అందులున్నదే చదవాలి. సుప్రీంకోర్టు ఏం చేయాలంటే, సుప్రీంకోర్టు అంటే ఏం చేయాలంటే రాజ్యాంగంలో ఉన్నదాన్ని ఇంప్లిమెంట్ చేయకపోతే ఇంప్లిమెంట్ చేయించాలి, అది సుప్రీంకోర్టు. కానీ రాజ్యాంగాన్ని నిర్మాణం చట్టాలను తయారు చేసేది ఎవడు? పార్లమెంట్. పార్లమెంట్లో చట్టం చేయకుండా స్పీకర్కు ఉన్నటువంటి విచక్షణ అధికారాలను సుప్రీంకోర్టు చేతిలోకి తీసుకోలేదు, సుప్రీంకోర్టు చేతిలోకి తీసుకోలేదు. ఒకవేళ తీసుకుంటుందంటే అది ఎట్లా ఉంటుంది ఏం కథ అనేది ఇక మనం చూడాల్సి ఉంది. ఏదేమైనా సుప్రీంకోర్టు సజెషన్ చేసిందా, సజెస్ట్ చేసిందా, లేకుంటే ఒక ఆలోచన చెప్పిందా, లేదంటే ఆర్డర్ వేసిందా అనేది ప్రజలకు అర్థం కావాలి. సుప్రీంకోర్టు సజెషన్ మాత్రమే చేయగలదు, సూచన మాత్రమే ఇవ్వగలదు, ఆర్డర్స్ వేయలేదు, డిస్క్వాలిఫై చేయలేదు. కాబట్టి స్పీకర్కు ఉన్నటువంటి విచక్షణ అధికారాలను సుప్రీంకోర్టు దుర్వినియోగపరుస్తానని మేము అనుకోవట్లేదు. ఒకవేళ ఉంటే జరిగితే మంచిదే, జరిగితే మంచిదే, అది చట్టం అయి ఉండాలి. అది చట్టం అయి ఉంటే రాబో రోజుల్లో బీఆర్ఎస్ బీజేపీలకు తగిన శాస్తి జరుగుతుంది. అది చట్టం కాకుండా ఈ విధంగా చేస్తే మాత్రం మళ్ళీ వాళ్ళు అదే నాటకాలు వేస్తారు. ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంతమంది బీఆర్ఎస్ను వంగవేటి దంచిరీళ్ళు, వేటు వేసి తీరాల్సిందే అని చెప్పి ఇక్కడ పేపర్లు వేసుకున్నారు వీళ్ళు. ఇక నీతివంతులు వీళ్ళు, ఈయన నీతివంతులు, ఈయన ఎవడైనా టీడీపీలోకి వెళ్ళి ఉన్నారు వీళ్ళు పోయి రాడికి భరత్ కుమార్ వీళ్ళు వేరే పార్టీలో పోయి జేనాయన పేరుకి పోయి జేనాయన వాళ్ళు ఇవాళ వీళ్ళు నీతులు చెప్పబట్టి.